గతంలో ముప్పై ఒకటో తారీఖు లోపల అని చెప్పాము. పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై క్యాబినెట్ మీటింగ్లో డేటుతో సహా ఇరవై తొమ్మిదో తారీఖుని ఇస్తున్నామని చెప్పి కూడా చెప్పాం. మరి ఈ డేటు కొత్త ఏమీ కాదు. ఈ డేట్ మనం పలానా డేటుకి ఇస్తా ఉన్నాము, ఇవ్వబోతా ఉన్నాము అని చెప్పి గతంలోనే చెప్పడం జరిగింది. ఈ డేట్ ఎలాగో తెలుసు కాబట్టి, ఎలాగో ఈ డేట్లో మనం రైతులకు సహాయం అందిస్తాము కాబట్టి, ఎలాగో ఈ డేట్ తెలుసు కాబట్టి, ఇది ఎలాగో జరుగుతుంది కాబట్టి, ఎందుకనంటే జగన్ ఏదైనా కూడా ఒక డేట్ చెప్పాడు అని అంటే దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనతో ఇంతవరకు డేట్ ఎక్కడా తప్పలేదు కాబట్టి ఇది ఎలాగో జరుగుతుందని తెలిసి వెంటనే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, ఒక్కొక్కసారి నిజంగా ఆయన చేస్తూ ఉన్న వక్రబుద్ధి కార్యక్రమాలు చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇది ఎలాగో జరుగుతుందని తెలుసు కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడు గారు జూమ్ దగ్గరికి జూమ్ దగ్గరికి వెళ్ళి కంప్యూటర్లో జూమ్ నొక్కుతాడు. జూముకు దగ్గరగా భూమికి దూరంగా ఉండే మన నాయుడు గారు తన పుత్రుణ్ణి, తన దత్తపుత్రుడిని ఇద్దరినీ కూడా రంగంలోకి దించుతాడు. ఇద్దరిలో ఏ ఒక్కరి మీద కూడా మళ్ళీ నమ్మకం లేదు కాబట్టి ఇద్దరిని రంగంలోకి కలిపి దించుతారు. ఇద్దరూ కూడా కరెక్ట్గా ఒకరోజు ముందు, ఈరోజు మనం ఇస్తా ఉన్నామని అంటే కరెక్ట్గా ఒక్కరోజు ముందు హైదరాబాద్ నుంచి దిగుతారు. ఒక్కరోజు ముందు. నిజంగా వీళ్ళిద్దరికీ రైతుల మీద ప్రేమ లేదు, వీళ్ళిద్దరికీ రైతుల కష్టాలు కష్టాలు కూడా వీళ్ళెవరికి కూడా పట్టవు. ఎందుకనంటే గత ప్రభుత్వంలో పరిస్థితి ఏమిటో ఇంతకు ముందే చెప్పా. ఏ ఒక్క రోజు కూడా రైతులు అన్నన్ని అవస్థలు పడతా ఉన్నా కూడా ఏ ఒక్క రోజు కూడా కనీసం నోరు కూడా మెదపలేని.